అలా ఆడపిల్ల యొక్క జీవితంలో అత్యంత మధురాతి మధురమైనటువంటి విషయం భర్త పక్కన భార్యగా కూర్చోవడం బిడ్డలకి తల్లి కావడం నేను మీతో ఒక యథార్థం చెప్తున్నాను ఒక పురుషుడి కీర్తి ఒక పురుషుడు ఇంటికి రాగానే తలగడా మీద తల పెట్టుకుంటే గుర్రు పెట్టి నిద్రపోగలిగిన స్థితి దేని వల్ల కలుగుతుంది అంటే భార్య వలన తన అన్నదమ్ముడి బిడ్డడు ఉంటాడు తోడ పుట్టిన అన్నదమ్ముడంత ఐశ్వర్యవంతుడు కాడు కానీ కొడుకు బాగా చదువుకుంటుంటాడు ఒరే అన్నయ్య బెంగ పెట్టుకోకరా మీ అబ్బాయిని నేను చదివిస్తాను రా అంటాడు ఈయన డబ్బున్నవాడు ఎక్కడో హాస్టల్లో పెట్టి చదివించడం ఏమిటి అన్నయ్య కొడుకు నా కొడుకు కదూ బాబయ్యా బాబాయ్యా అని తిరుగుతాడు కదూ వాడికి ఇంట్లోనే అన్నం పెడదాము అని ఉంటుంది ఇంతమందికి నీ చేయలేను అందనుకోండి ఆవిడే ఏం చేయగలడు పురుషుడు ఏమండి వాడు ఒకటి మన బిడ్డ ఒకట ఇంటికి రమ్మనండి అని రా నువ్వు ఈ తినడం కడుపు నిండా తినద్దా నువ్వు ఇలా అయితే బలం ఎక్కడ ఉంటుందిరా అని కొసరి కొసరి అన్నం పెట్టి ఎలా ఉండే వాడికి ఒక్క వంద రూపాయలు ఇవ్వండి రోజు వాడు సైకిల్ తొక్కుకొని పెడుతున్నాడు అలా సైకిల్ తొక్కుకొని అంత దూరం ఎడితే మోకాళ్ళు నొప్పి వస్తాయి వాడిని బస్సులో వెళ్ళమనండి మీరు అని భార్య వచ్చి భర్తతో అందనుకోండి పొంగిపోతాడు ఆ భర్త నాకు చాలు నేనేమి చూడాలి నా అన్న కొడుకు గురించి నేను చూడక్కర్లేదు వాడు నా కొడుకు వాడు దాని కొడుకులా చూసుకుంటుంది తన భార్య గురి తన తల్లి గురించి తాము చూసుకోవడం కాదు అత్తయ్య గారండి అన్నం తిన్నారా మీరు తొందరగా తినండి మీరు అలా ఆలస్యం చేస్తే మీకు అరగదు అత్తయ్య మీరు ముందు కొంచెం అన్నం తినేసి అప్పుడు కూర్చోండి అప్పుడు చూడండి ఎందుకు వస్తే ఉపన్యాసం అంతేగాని ఉపన్యాసం విని తింటానని కూర్చోకండి అని పసిపిల్లని ఓదార్చినట్టు తీసుకొచ్చి అత్తయ్య గారు మీకు అరగదని కొంచెం మెత్తగా చేశాను మీకు గట్టిగా ఉంటే ఇష్టం కానీ అలా ఉండలేదు అత్తయ్య గారండి మెత్తగా ఉండాను మీరు అలాగే తినండి అని భార్య తన తల్లితో మాట్లాడుతుంటే పురుషుడు డెబ్బై ఏళ్ళ కలిపోవలసిన వాడు ఎనభై ఏళ్ల వరకు బతుకుతాడు పురుషుడి ఆయుర్దాయం స్త్రీ చేతిలో ఉంది అందుకే పెళ్లి చేసుకునేటప్పుడు పురుషుడు ఒక మాట అడుగుతాడు నన్ను నీ పదకొండో కొడుకుని చేసుకో అని అడుగుతాడు నేను పెద్దవాడిని అయిపోతాను నువ్వు పది మంది బిడ్డల్ని కంటావు వాళ్ళ మంకుతనాన్ని సహిస్తావు ఒకడికి స్నానం చేయించి మిగిలిన తొమ్మిది మందికి స్నానం చేయించేటప్పటికీ మొదటివాడు మళ్ళీ మట్టి పోసుకుని సిద్ధం అవుతాడు ఇంత మందికి అన్నం పెట్టి ఇంతమందికి పలహారం పెట్టి ఇంతమందికి బట్టలు కట్టి ఇంతమందిని బడికి పంపించి సాకడం అలవాటై ఓర్పు నీకు అలవాటవుతుంది అవుతుంది యజమానిని డబ్బు తెచ్చి వీళ్ళని పెంచి పెద్ద చేసి వీళ్ళు నా మాట వినద్దా అన్న అహంకృతి నాకు అలవాటు అవుతుంది పెద్దవాడిని అయిపోయిన తర్వాత ఒరే ఎందుకు అలా చేయకంటాను నాన్నగారని మీకు ఎందుకండి ఇప్పుడు మాకు తెలియదా మీరు హాయిగా శ్రీరామ అనుకోండి అంటాడు అక్కడి నుంచి మూతి ముడుచుకుని నేను ఎక్కడో కూర్చుంటాను అప్పుడు నా మనసు బాధ కలుగుతుంది ఇంత కష్టపడి వీళ్ళని పెంచాను నన్ను ఇంత మాట అనేశాడని నువ్వు కూడా నా దగ్గరికి వచ్చి మీకెందుకండి అనకే ఆ పది మంది పిల్లల్ని పెంచినటువంటి ఓర్పు ఆ ఓర్పుతో వచ్చి ఎవరూ లేనప్పుడు నా గడ్డం పట్టుకుని ఏమిటి చంటి పిల్లల్లాగా వాడెవరు మీ అబ్బాయి కాడు వాడు ఏమన్నాడు మాట కాఠిన్యం ఉంది కాని ఎందుకండి నా అనగారండి మీకు అలసట ఇప్పుడు మేము ఆలోచించగలిగిన స్థితికి వచ్చాం కదా మీరు హాయిగా రామాయణం చదువుకోండి ఎందుకు మీకు ఈ ఆర్తి అన్నాడు మాట కాఠిన్యం ఉంది కాని లోపల ఉన్న అమృతాన్ని అందుకోండి దూదు పేడా అన్న మాట బాగుండదేమో కాని కోవాది కాదా అని భార్య అందనుకోండి ఎంత సంతోషపడిపోతాడు పురుషుడు అక్కడ లాలన దొరుకుతుంది అందుకుని నన్ను పదకొండో కొడుకుని చేసుకోసుమా అని అడుగుతాడు భార్యని భార్య శాంతి స్థానం అందుకే సన్నికల్లు తొక్కిస్తారు ఎందుచేత అంటే ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఏ మాటలు చెప్పిందో దాని వలన ఆ కుటుంబంలో ఉండేటటువంటి శాంతి నిలబడడం కాని భగ్నం కాని జరుగుతుంది నువ్వు ఓర్చుకోవడం నేర్చుకోసుమా నువ్వు ఓర్చుకుంటే మేము సుఖంగా ఉంటాం నువ్వు ఓర్చుకోని నాడు ఈ ఇంట సుఖమన్న మాట ఉండదు ఓర్పు నువ్వు పొందు ఈ రాయి ఎంత ఓర్పు వహించిందో దాని మీద అరగ తీసిన రుబ్బిన కొట్టిన గుద్దిన మా ఇంట అలా ఉంది నువ్వు ఆ ఓర్పుతో ఉండు సుమా అని అడగడానికి సన్నికల్లు తొక్కిస్తాడు తొక్కించి భార్యగా తాను నడిచి పీటల మీదకొచ్చిన పద్మంలో కూర్చోపెట్టి లక్ష్మి అని తన ఇంటికి తెచ్చుకుంటాడు భార్యని అంత గౌరవంతో చూసింది సనాతన ధర్మం అంత పట్టం కట్టి పైన కూర్చోపెట్టింది ఇల్లాలు అని గౌరవించింది ధర్మపత్ని అని పిలిచింది ఆమె లేని నాడు ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకునే అధికారం తీసేసింది పురుషుడికి తన కడుపున పుట్టిన కూతురే అయినా ఆమె లేని నాడు తాను కన్యాదానం చేయడానికి కూడా అనర్హుడైపోతున్నాడు ఆమె పక్కన ఉంటేనే యజ్ఞం కాని యాగం కాని అందుకే భార్య పోయిన ఒక వ్యక్తి ఏడుస్తూ నాకు ఇహము పోయింది నీతోనే పరము పోయిందే అన్నాడు ఏ ఉంటే ఏ ఉంది ఓ యజ్ఞమా ఓ యాగమా ఏమి చెయ్యగలను నీతోనే పోయిందేనా నేను చెయ్యగలిగిన సాధన కూడా అన్నాడు కాబట్టి ఇల్లు అంటే ఇల్లాలు ఆ ఇల్లాలకి మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే ఇంతమంది శాంతికి ఆమె కారణం కాబట్టి ఆ శాంతికి తగినటువంటి స్థితిని తాను పొందాలి ఒక కారు సంతోషంగా వెళ్ళిపోతుంటే లోపల కూర్చున్నవాడు కూర్చున్నాడంటే అది కారు గొప్ప కాదు కారు గోతులలో పడి వెళ్ళిపోతున్న కంటికి కనపడకుండా కారు గోతులలో పడినప్పుడు గోతులలో పడిన కుదుపుని పుచ్చుకుని జీర్ణం చేసేసుకున్న షాక్ అబ్జార్బరోటి కింద ఉంది అది ఉంది కాబట్టి కారులో వాడు కూర్చున్నాడు డ్రైవర్ కనపడతాడు స్టీరింగ్ కనపడుతుంది పెట్రోల్ ఎంత ఉందో ఎంత తగ్గుతోందో ఎంత వేగంతో పెడుతోందో కనపడుతుంది కానీ నీ సుఖానికి కారణమైన షాక్ అబ్జార్బర్ నీకు కనపడకపోవచ్చు కానీ అది విరిగిపోతే ఆ కారు వెళ్ళలేవు నడుం విరిగిపోతుంది కంటికి కనపడకపోయినా ఇంట్లో శాంతికి భార్య కారణం ఆమె శాంతి స్థానం అందుకే సంస్కార బలాన్ని అందించడానికి తెలుగు నాట తాటాకు బొమ్మల పెళ్ళిళ్ళు చేయించారు అటు ఒక పిల్లని పెట్టి ఇటు ఒక పిల్లని పెట్టి తాటాకులతో బొమ్మలు చేసి ఇంట్లో బట్టలు కుట్టించుకున్నప్పుడు కత్తిరించి కింద పడేసిన బట్ట ముక్కలు వాటికి వస్త్రాలుగా కట్టి మా పిల్లని మీ పిల్లాడికి ఇస్తున్నాం మీ పిల్లాడు మా అల్లుడు అవుతున్నాడని ఈ పిల్ల అత్తవారింటికి వెళ్ళడం ఎప్పుడైనా అత్తవారింటి నుంచి వీళ్ళ ఇంటికి రావడం ఆ పిల్ల పురుడు పోసుకుందని చిన్ని చిన్ని తాటాక బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలకి నీళ్లు పోయడం అని పోతన గారు నిజంగా తెలుగు వాళ్ళ సంస్కారాన్ని రుక్మిణీ కళ్యాణంలో ఎలుగెత్తి చాటారు తెలుగుతనానికి పట్టం కట్టిన కవి ఎవరైనా ఉంటే తెలుగు నాటి ఆటల వెనక ఎంత సంస్కారం ఉందో చెప్పిన కవి ఎవరైనా ఉంటే మహానుభావుడు పోతన గారు దాన్ని ఎక్కడో సామాన్యంగా కాదు రుక్మిణీదేవి చేత తెలుగింటి ఆటలు వాడించిన కవి పోతన గారు అందుకే పేర్వేర బొమ్మల పిండ్లిండ్లు చేయుచు అబలతోడ వియ్యంబులుంది గుజ్జన గూళ్ళను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించి చెలువ నిరసి బియ్యము పప్పు కలిసి గూళ్ళని వండుతారు అవి చలవ చేస్తాయి తొందరగా జీర్ణం అయిపోతాయి ఆ గుజ్జన గూళ్ళు వండి ఒకళ్ళకి పెట్టడం నేర్పుతారు కాసిని వండి డబ్బాలో పోసి పిల్లలకి ఇస్తారు ఆడుకొమ్మంటారు ఆడుకొమ్మంటే వాళ్ళు ఎవరి డబ్బాలో వాళ్ళు తినరు మీరు మా ఇంటికి రేపు భోజనానికి రండి అని మా ఇంట్లో చిన్నతనంలో ఆడిన ఆటలు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను మీరు మా ఇంటికి భోజనానికి రండే అని ఆ పక్కింటి ఆడపిల్లలు ఈ పక్కింటి ఆడపిల్లలు అందరినీ పిలిచి భోజనానికి రమ్మని వాళ్ళందరూ భోజనానికి వచ్చినట్టు వీళ్ళ దగ్గర బొమ్మల పళ్ళాలని చిన్న చిన్న పళ్ళ్యాలు చిన్న చిన్న మూకుళ్ళు చిన్న చిన్న పొయ్యిలు అందులో చిన్న చిన్న కర్రలు ఉండేవి అమ్మ వండి ఇచ్చిన గుజ్జన గుళ్ళు దాని మీద పెట్టి ఇలా ఇలా వేయించినట్టు అమ్మ కట్టుకుని విప్పినటువంటి చీర అమ్మ కడుపున పుట్టిన ఆడపిల్ల వచ్చిరాని రీతిలో చీర కట్టుకుని అమ్మలా నటిస్తుంటే అమ్మ సంస్కారం ఇక్కడ వ్యక్తం అయ్యేది అమ్మ కట్టి విప్పినటువంటి చీరలతో కుట్టినటువంటి బొంత మీద పడుకుంటే ఉండే తృప్తి హంసతూలిక తల్పం మీద పడుకున్నా ఉండదు అమ్మ కట్టి విప్పిన బట్టతో కుట్టిన బొంత అంత గొప్పది అమ్మ ఉడి అంత ఆప్యాయంగా ఉంటుంది మా అమ్మ కట్టి విప్పిన చీరలతో కుట్టిన బొంత మా అమ్మ వేసుకుని వదిలిపెట్టిన చెప్పులు చాలా కాలం నా ఇంట్లో బీరువాలో లాకర్లో ఉండేది నేను ఎక్కడికి వెళ్ళినా తీసి కళ్ళ కద్దుకుని తల మీద పెట్టుకుని వెడుతుండేవాడిని మా అమ్మ పెట్టుకున్న కళ్ళజోడు మా అమ్మ వయసుకున్న చెప్పులు ఆ రెండు నేను వారసత్వ ఆస్తిగా తీసి దాచుకున్నా చాలా కాలం ఇదేదో నా గొప్ప అని నేను చెప్పట్లేదు అమ్మ అమ్మే అమ్మ లాంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ ఉంటుంది తన ప్రాణం పోతున్నా కూడా ఒకవేళ ఏ తెల్లవారుజామున రెండు గంటలకో ఆయాసం వస్తుంటే గట్టిగా ఆయాసపడి అరిస్తే పిల్లాడు పదకొండింటికి వచ్చి పడుకున్నాడు రెండింటికి నిద్ర లేచిపోయి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే వారికి నిద్రాభంగమై వేడి చేస్తుందేమో దగ్గు వస్తుందని ఆయాసాన్ని అదిమి పెట్టుకుని గట్టిగా కూత రాకుండా నిప్పిని అనుభవిస్తూ లేచి మంచం మీద కూర్చుని ఇక ప్రాణం పోయే ముందు ఒక్కసారి కొడుకుని చూసి ఒడిలో తలపెట్టుకుని విడిచి పెడదామని తలపు తలుపు కొట్టగలిగిన ప్రేమైకమూర్తి ప్రపంచంలో ఉంటే అమ్మ ఒక్కతే అమ్మ తప్ప అటువంటి వ్యక్తి ఇక లోకంలో ఉండరు నడిచి వచ్చిన పరదేవత అమ్మ అమ్మని మించిన పరబ్రహ్మం లేదు అటువంటి అమ్మతనానికి ఉన్నటువంటి అందాన్ని ఆవిష్కరించారు